అందరికీ నమస్కారం అండి. బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించే ప్రాపర్టీ 223 గజాల్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అనమాట. మీరు కనుక కమర్షియల్ అదేవిధంగా రెసిడెన్షియల్ కనుక చూస్తూ ఉన్నట్టయితే ఏలూరు సిటీ సెంటర్లోనే మీకు ఒక ప్రాపర్టీ చూస్తున్నట్టయితే కనుక రేటు కాదండి, మాకు మంచి ప్రాపర్టీ చూపించండి అనేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి the best property అండి. ఇది చెప్పుకోవడానికి కూడా చూపించడానికి కూడా చాలా మంచి ప్రాపర్టీ. చూడండి, ఇది 223 గజాలండి. 13 years అవుతుంది ఇది కట్టి. సో ఇది అద్భుతమైనటువంటి బిజినెస్ జరిగే ప్లేస్ అనమాట. సో ఏలూరు పవర్పేటలో మనకి సుజుకి సర్వీస్ సెంటర్ ఏదైతే ఉందో ఆ రోడ్లో మనకి బిల్డింగ్ అయితే అందుబాటులో ఉందండి. సో డైరెక్ట్గా నేను ఓనర్ గారి నంబర్ కూడా మెన్షన్ చేస్తూ ఉన్నాను, 9440188141. ఈ నెంబర్కి కనుక డయల్ చేస్తే మీకు డైరెక్ట్గా హౌస్ అయితే చూపిస్తారు. ఆయన ఓనర్ గారు డైరెక్ట్ మాట్లాడతారు. ఇది వచ్చేసేసి పక్కా కమర్షియల్ అండి, కమర్షియల్ ప్లేస్ అనమాట. ఇది కింద గ్రౌండ్ అంతా కూడా ఆఫ్సెట్ ప్రింటర్స్ అయితే నడిపించడం జరిగిందనమాట. సో కిందంతా కూడా కమర్షియల్. సో ఈ చివరి నుంచి మొత్తం మూడు భాగాలుగా డివైడ్ అయ్యి ఉంది. దీని అంతా కూడా కంటిన్యూషన్గా మధ్యలో గోడ చేస్తే మీరు ఏదైనా SBI banks కానివ్వండి, HDFC, axis, లేకపోతే వేరే ఏదైనా ఫైనాన్షియల్ కంపెనీస్కి కానీ మీరు రెంట్లకి ఇచ్చుకోవచ్చండి. ఓకే, సో మంచి బిజినెస్ జరిగినటువంటి ప్లేస్ అనమాట. ఓకే, సో ఈ ప్లేసు మనకి పవర్పేటలో ఉంది. సుజుకి సర్వీస్ సెంటర్ రోడ్లో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఓకేనండి. సో మరి ఈ ప్రాపర్టీ అయితే కార్పొరేషన్ లిమిటు, మనకి మున్సిపాలిటీ ట్యాప్ కనెక్షన్స్, అదేవిధంగా 3 డొమెస్టిక్ సర్వీస్ పవర్ సప్లైస్ ఉన్నాయి, 3 కమర్షియల్ పవర్ సప్లైస్ ఉన్నాయన్నమాట. మొత్తం 6 కరెంట్ సర్వీసులు ఉన్నాయండి. ఓకే, సో కబోర్డ్స్ ఉన్నాయి. మీకు అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. ఇదంతా కూడా మీరు గమనించండి, మొత్తం అంతా కూడా కమర్షియల్ అనమాట. ఓకే, షాప్స్ కానివ్వండి, మీరు ఈజీగా రెంట్లకి ఇచ్చేసుకున్న బోల్డ్ అంత రెంట్ వస్తుందండి. ఓకే, సో ఎందుకంటే అక్కడ నిత్యం మీరు ఎటు చూసుకున్నా కూడా సర్వీస్ సెంటర్స్ కానివ్వండి, అంటే మీకు బ్యాంక్స్ కానివ్వండి, ఫైనాన్షియల్ ఆఫీసెస్ కానివ్వండి, ఫైనాన్స్ ఆఫీసెస్ కానివ్వండి, అదేవిధంగా పెద్ద పెద్ద సంస్థలు కానివ్వండి అక్కడే ఉన్నాయి. మ్యాక్సిమం అన్నీ కూడా పవర్పేటలోనే ఉన్నాయండి. అది ఏలూరు ఒక రకంగా చెప్పాలంటే ఒక సెంటర్ అనమాట. సో బాగా డెవలప్ అయినటువంటి సెంటర్. అక్కడ ఆల్మోస్ట్ గజం రేటే 1,00,000 రూపాయల వరకు నడుస్తుందండి. ఓకే, సో కొంచెం అటు ఇటులో ఉంటుంది. సో ఆ ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఓకేనండి. అక్కడ గవర్నమెంట్ వాల్యూ 43,000 దాకా ఉందండి ఈ ప్లేసు. ఓకే, సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ ఏదైతే మీరు వీడియో చూసారో అక్కడ వరకు కమర్షియల్ అండి. ఇక్కడ నుంచి రెసిడెన్షియల్ అనమాట. అంటే ఒక 75% కమర్షియల్ ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక 1 BHK ఉంది. ఇప్పుడు ఆ 1 BHK portion నేను మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కిచెన్ ఎంట్రన్స్. ఓకేనండి, ఇది కిచెను. అదేవిధంగా దీనికి ఇది స్టెప్స్కి ఆనుకుని ఉంటుంది అనమాట కిచెను. అదేవిధంగా ఇక్కడ వరకు అంటే ఇటు రైట్ సైడ్ వచ్చేసేసి కమర్షియల్, లెఫ్ట్ సైడ్ వచ్చేసేసి రెసిడెన్షియల్, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో ఈ సందు గుండాగా మనం పోతే కనుక బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కింద వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటున్నారు. ఓకేనండి. అదేవిధంగా బయట పక్క ఒక వెస్ట్రన్ టైప్ ఉన్నటువంటి వాష్రూమ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూడవచ్చు, చాలా స్పేసియస్గా ఉంటుంది అది కూడా. ఓకేనండి. సో హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ కనెక్షన్స్ కానివ్వండి, ప్రొవిజన్స్ అన్ని ప్రొవిజన్స్ ఇచ్చారు. సో వెంటిలేషన్కి ఉంది, షవర్ ఉంది, గీజర్ పోర్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఓకేనండి. సో ఇది కింద ఒక రూమ్, అంటే ఒక బెడ్రూమ్ అండి, పెద్ద బెడ్రూమ్ అనమాట. మీరు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా బయట పక్క ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. కిచెన్ అయితే స్టెప్స్ కింద ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూడవచ్చు, ఒకటే మెయిన్ బెడ్రూమ్ అనమాట. దీంట్లోనే టీవీ కానీ, అంటే ఇక్కడ పెద్దవాళ్ళు ఉంటారండి, ఇక్కడ పెద్దవాళ్ళు ఉంటారు. సో వాళ్ళు గ్రౌండ్లో స్టెప్స్ ఎక్కలేరు కాబట్టి గ్రౌండ్లో ఉంటున్నారనమాట.
సో ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొస్తానండి, తీసుకొచ్చి మీకు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. సో మ్యాక్సిమం వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ సర్కిల్స్ అందరికీ షేర్ చేయండి. షేర్ చేస్తే కనుక ఇంకా ప్రాపర్టీస్ తీసుకొస్తానండి, అందరి బడ్జెట్లో తీసుకొస్తాను, అందరికీ అనుకూలంగా ఉన్నటువంటి ప్రాపర్టీస్ తీసుకొస్తాను. సో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ కూడా లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి, అది కూడా మీరు ఫాలో చేయండి.
పైకి వెళ్తే స్టెప్స్ అంటే ఇది రెండు భాగాలు విడి ఉందండి, ఒకటి కమర్షియల్గా, ఒకటి రెసిడెన్షియల్గా కింద. ఓకేనండి. సో రెసిడెన్షియల్గా వచ్చేసి బ్యాక్ సైడ్ ఉంటుంది, కమర్షియల్ ఫ్రంట్ సైడ్ ఉంటుంది. పైన వచ్చేసేపటికి డబల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. ఇది హాల్ చూస్తే చాలా అంటే చాలా పెద్దదండి. ఓకే, మీరు అంతా కూడా గమనించవచ్చు, స్టెప్స్ కూడా గమనించవచ్చు అండి. పైన ఇక్కడ రోప్ ఈ స్టెప్స్ వే కూడా ఎలా ఉందంటే ఒక వర్షం పడడానికి అవకాశం లేదని, అంటే ఒక డూప్లెక్స్ టైప్లో, ఒక రకంగా చెప్పాలంటే డూప్లెక్సేనండి, ఆ విధంగా ఉంటుందన్నమాట బిల్డింగ్. ఓకే, సో ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వచ్చేసి రెండు బెడ్రూమ్స్ ఉంటాయి, రైట్ సైడ్ వచ్చేసేపటికి హాలు, బాల్కనీ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు, మనం బెడ్రూమ్ సైడ్ వెళ్తున్నాం. ఓకేనండి, బెడ్రూమ్ సైడ్ వెళ్తున్నాము. సో ముందుగా మాస్టర్ బెడ్రూమ్ అయితే చూడండి. మాస్టర్ బెడ్రూము చూసుకుంటే ఇక్కడ మీరు మంచం ఇవన్నీ కూడా గమనించవచ్చు. కింద ఫ్లోర్ కానివ్వండి, అదేవిధంగా కబోర్డ్స్ కానివ్వండి, పైన సీలింగ్ కానివ్వండి, అన్నీ కూడా మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో ఏసీ పోర్ట్స్ కానివ్వండి, దీనికి అటాచబుల్గా బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అయితే ఈ బిల్డింగ్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే 223 గజాలండి, 13 సంవత్సరాల కిందట కట్టడం జరిగిందనమాట. సో ఇది G+1 అండి. ఓకే, G+1. లోన్ కూడా మీకు ఈజీగా వస్తుందండి, లోన్ కూడా బంగారంలా వస్తుంది. ఓకే, సో కబోర్డ్స్ ఉన్నాయి. ఓకే, ప్రాపర్టీ కూడా ఈస్ట్ ఫేసింగు, కార్పొరేషన్ లిమిట్లో ఉంది. ఓకే,
సో అన్ని రకాలుగా చూసుకుంటే కనుక ప్రాపర్టీ సూపర్గా ఉందండి. ఓకే, ఇది కిడ్స్ బెడ్రూమ్. ఈ కిడ్స్ బెడ్రూమ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా ఉంది. ఓకే, రెండింటికి కూడా అటాచబుల్గా బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. హాల్ చూసుకుంటే కనుక చాలా పెద్దదండి హాల్ కానివ్వండి. అదేవిధంగా ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదండి, ఆ డోర్ బ్యాక్ సైడ్కి వెళ్తే కనుక అది బాల్కనీ అనమాట. ఓకేనండి. సో ఇది చాలా పెద్ద హాల్ అండి. ఈ హాల్లోనే రైట్ సైడ్లో వాల్కి ఆనుకొని వీళ్ళకి టీవీ యూనిట్ అయితే ఉండటం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇదండి టీవీ యూనిట్. ఓకే, పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేశారు. ఓకే, పైన మీరు అవి గమనించవచ్చు. అదేవిధంగా వెంటిలేషన్ అయితే సూపర్గా ఉందండి. ఎక్కడ చూసుకున్నా కూడా విండోస్ ఉన్నాయి. ఓకే, ఒక వాల్కి రెండేసి చక్కగా విండోస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది డైనింగ్ ఏరియా కమ్ పూజా మందిర్ అండి. ఓకే, ఇక్కడ కార్నర్లో ఈశాన్యంలో యాజ్ పర్ వాస్తు ఇక్కడ పూజా మందిర్ కూడా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కిచెన్ అండి, రైట్ సైడ్ కిచెన్ చూసుకోవచ్చు. కింద గ్రౌండ్లో కబోర్డ్స్ వుడ్ అయితే వర్క్ అయితే లేదు, పైన అయితే వర్క్ ఉందండి. ఓకే, రైట్ సైడ్ కూడా ఇక్కడ కూడా వర్క్ ఉంది. ఓకే, వెంటిలేషన్ చాలా బాగుందండి. సో ఇక్కడ చూడండి, కిచెన్కి రెండు విండోస్ అనమాట. అదేవిధంగా ఇక్కడ వాటర్ ఫిల్టర్కి ప్రొవిజన్స్ అన్నీ కూడా గమనించవచ్చు. ఓకే, ఇక్కడ గ్రౌండ్లో పూజా మందిర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఇదంతా ఓపెన్ ఏరియా. ఇదంతా కూడా ఈస్ట్ భాగానికి వస్తుందండి. ఓకే, ఈస్ట్ భాగానికి వస్తుంది. సో ఇది రోడ్డు వైపు అండి, ఈస్ట్ భాగం అనమాట. సో ఎటు చూసుకున్న బిల్డింగ్స్, ఎటు చూసుకున్న కమర్షియల్ బిల్డింగ్సే. ఓకేనండి. సో ఇక్కడ బ్యాంక్స్ ఉన్నాయి, ఎన్బిఎఫ్సిస్ ఉన్నాయి. ఓకేనండి. అదేవిధంగా ఫైనాన్సెస్ ఆఫీసెస్ ఉన్నాయి. పవర్పేటలో మనకి Suzuki showroom service centre road అనమాట. ఓకేనండి, దాని పక్కనే ఉంటుందండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా పైకి వెళ్తే చెట్లు పెంచుకుంటున్నారండి, చక్కగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది. ఓకేనండి. సో ఇదండి ప్రాపర్టీ పూర్తి వివరాలు. అదేవిధంగా ఇంకా మీరు డెప్త్గా ఇంకా తెలుసుకోవాలి, లేదంటే మీ ఫ్యామిలీతో చూడాలి హౌస్ నేను అనుకుంటే కనుక ఒక్కసారి విజిట్ అవ్వండి. విజిట్ అయితే నేను మీకు మొత్తం క్లారిటీగా చూపిస్తాను. అదేవిధంగా ఓనర్ నంబరు ఇచ్చాను కాబట్టి డైరెక్ట్గా ఆయనకి ఫోన్ చేసినా ఆయన డైరెక్ట్గా మీకు హౌస్ అయితే చూపిస్తారు. హౌస్ చూపెట్టి మీకు మొత్తం దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రేట్ అయితే 2.5 CR చెప్తున్నారండి. సో స్లైట్లీ నెగోషియబుల్, ఓకేనండి. సో అదనమాట. మీరు డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడవచ్చు, డైరెక్ట్గా విజిట్ అవ్వచ్చు, ఫ్యామిలీని తీసుకెళ్ళి మీరు మాట్లాడండి. వీడియో పూర్తిగా చూసినందుకు thank you అండి.